ఒకటి ఫస్ట్ అంటే నేను విన్నదైతేనేమో జైల్లో ఉన్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ కలిసినప్పుడు ఏడాదిన్నర పాటు తొలి ఏడాదిన్నర నీకే ముఖ్యమంత్రి ఇస్తానని చెప్పారు అని పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. హ్మ్. హ్మ్.
కానీ నిన్న లోకేష్ ఇచ్చిన ఇంటర్వ్యూల్లో అయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ముందు వాళ్ళిద్దరూ తేల్చుకోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ఐదేళ్లలో మాత్రం ఒకవేళ వీళ్ళు అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్కి ఇస్తారో లేదో తెలియదు, కానీ లోకేష్ని సీఎం చేయడం మాత్రం ఖాయం.
హ్మ్. అది ముందా వెనక అనేది హ్మ్.
అంతే లెక్క. లోకేష్ని సీఎం చేయడం ఖాయం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఒక ఏడాదన్నా సీఎంగా ఉండి తర్వాత పవన్ కళ్యాణ్కి ఇచ్చి ఆ తర్వాత లోకేష్కి ఇస్తారా, లేకపోతే ఫస్ట్ పవన్ కళ్యాణ్కి ఇచ్చేసి ఆ తర్వాత మూడున్నరేళ్ళు లోకేష్కి అప్పు చెప్తారా, లేదా మూడేళ్ళు లోకేష్కి అప్పు చెప్పి లాస్ట్ ఆరు నెలలు తను వస్తారా, ఇది చూడాలి.
హ్మ్. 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 లోకేష్ అనే మంత్రం కనుక ప్రయోగిస్తే రేపు అధికారంలో రావడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? లేదంటే అదే అదే మైనస్ అవుతుందా?
చెప్పరు, అందుకని చెప్పరు.
హ్మ్.
లోకేష్ని ముఖ్యమంత్రిగా అని చెప్పరు, వచ్చిన తర్వాత చూసుకుంటారు.
హ్మ్. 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 ముందైతే అవసరమైతే ఈయన బాధ్యతలు తీసేసుకొని
చంద్రబాబే ముఖ్యమంత్రి అని ఎందుకు చెప్తున్నాడు లోకేష్?
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి అభ్యర్థి చంద్రబాబు అని ఎందుకు చెబుతున్నాడు లోకేష్?
హ్మ్.
తనని ప్రజలు యాక్సెప్ట్ చేసే స్థితిలో ఇంకా లేరని తను కూడా నమ్ముతున్నాడు కాబట్టి, తను కూడా నమ్ముతున్నాడు కాబట్టి, పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించడం తెలుసు కాబట్టి ప్రస్తుతానికి.
హ్మ్. అవును. హ్మ్. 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 కానీ పొత్తులో ఇటువంటి ఏమి రావా?